Hi అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. Welcome to my channel Meenamma America Muchatlu. Hyderabad నుంచి ఊరు వచ్చాక కొంచెం చెప్పాలండి, సిక్ అయినట్టు, పిల్లలు కొంచెం ఇబ్బంది పడినట్టు, మేము కొంచెం సిక్ అయినట్టు. ఎందుకంటే అమెరికా నుంచి హైదరాబాద్ ఒక వాతావరణం, హైదరాబాద్ నుంచి ఊరు వచ్చాక ఒక వాతావరణం, కొంచెం అటు ఇటు అనమాట. అలా కొంచెం సిక్ అవటం, నిద్ర అలా అలా అడ్జస్ట్ అవటం, అక్కడ కొన్ని రోజులు ఇక్కడ కొన్ని రోజులు అన్నట్టు టైం అసలు తెలియలేదు. ఇంకా చాలా చాలా అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల అవి ఇవి జరగలేదు. తిరుపతి వెళ్ళాలి, షిరిడి వెళ్ళాలి, పాపకి అక్షరాభ్యాసం బాసర్లో చేయించాలనుకున్నాము, చాలా అనుకున్నాము. మేము వచ్చిన నలభై రోజుల్లో నిద్ర కష్టాలే, ఇరవై రోజులు పది రోజులు ట్రావెలింగ్ అని అటు ఇటు అన్నట్టు అయిపోయింది. ఇంకా అంత పెద్ద పెద్ద యాత్రలు ఎక్కడికి వెళ్తామండి, ఏమీ అవ్వలేదు. కానీ అనుకున్న వాటన్నింటిలో కంటే పాపకి పుట్టు వెంట్రుకలు ఇవ్వటం, బాబుకి యుఎస్లోనే చేపించాము పుట్టు వెంట్రుకలు పూజ చేపించేసి మూడు కత్తెరలు తీసుకొని ముడుపు కట్టి మామయ్య వాళ్ళతో పంపించాము india కి. మామయ్య గారు అత్తమ్మ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తారు కాబట్టి ఒక టూ టైమ్స్ అట్లా చేసామన్నమాట. పాపకి కంప్లీట్గా చేయలేదు, ఎలాగైనా వస్తాము అన్నట్టు, ఇంకా త్రీ ఇయర్స్కి టైం ఉంది కదా, ఖచ్చితంగా india వెళ్దాం, india లోనే చేపిద్దామని ఇంకా చేపించలేదన్నమాట. సెకండ్ ఇయర్ కంప్లీట్ అయ్యాక india వచ్చాము. సో చేపిద్దాం అనుకుని అనుకున్నాము, అది కూడా లాస్ట్ మినిట్ వరకు అవుతుందా అవ్వదా అనే దాంట్లోనే అయిపోయిందండి డేస్ అసలు. ఇంకా లాస్ట్ మినిట్లో వచ్చేస్తామన్న వారం రోజు, అమెరికా వచ్చేస్తామన్న వారం రోజుల ముందు అనుకోకుండా ఇంకా అలా జరిగిందనమాట. మా ఇంటి దేవుడు, మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దేవుడు ఒకరే అండి, సింహాచలం సింహాద్రి అప్పన్న లక్ష్మీనరసింహస్వామి అంటారు కదా. సో మాకు ఈ రెండు ఒకటే. మేము కాకపోతే అత్తమ్మ వాళ్ళ ఇంటి దేవుడు ఏదైతే అక్కడే చేపించాలి కాబట్టి మొక్కనేం లేదు, మన ఇంటి దేవుడి దగ్గర పుట్టు వెంట్రుకలు తీయాలనేది ఉంటుంది కాబట్టి అలా చేపించాలని సింహాచలం సింహాద్రి అప్పన్న దగ్గరికి వెళ్ళి ఇద్దరు పిల్లలకి తలనీళ్ళు ఇచ్చామండి. ఇంకెలాగో బాబుకు పంపించాం కానీ డైరెక్ట్గా ఇక్కడ చేపించలేదు కదా, ఇక్కడే చేపిద్దామని చెప్పి అనుకోకుండా పొద్దున్నే మా ఊరు నుంచి Vizag four and half hours అండి కార్లోనే బయలుదేరాము. మా అన్నయ్య వచ్చాడనమాట మాతో, మేనమామ కూడా ఉండాలన్నట్టు. మేము ముందు పూజ అదేం అనుకోలేదండి, వెళ్ళాము. వెళ్ళాక మాకు మామయ్య గారు ఇంకా తన జాబ్ పరంగా మాకు స్పెషల్ రూమ్ ఇవ్వటం, స్పెషల్ దర్శనాలు ఎప్పుడూ ఉంటాయన్నమాట. రిటైర్ అయిపోయినా కూడా మాకు మామయ్య గారికి ఆ రెస్పెక్ట్ అనేది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. అదైతే బ్లెస్డ్. మేము తిరుపతి అయినా మంచి మంచి టెంపుల్స్కి వెళ్ళాలంటే డైరెక్ట్గా గర్భగుడిలోకి వెళ్తామన్నమాట. మామయ్య గారు వల్ల అని చెప్పాలి, అది మా పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే అందరికీ ఆపర్చునిటీ ఉండదు కదా. మామయ్య గారు రిటైర్ అవ్వకముందు, రిటైర్ అయిన తర్వాత కూడా మాకు నిజంగా లక్ అని చెప్పాలండి. గర్భగుడిలోకి వెళ్ళి దేవుడిని దర్శించుకోవడం అనేది. కొన్నిసార్లు మనీ పే చేస్తామన్నా కూడా టైం కుదరక, లేకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో జరగకపోవచ్చు. కానీ మాకు ఇప్పటి వరకు ఎప్పుడు అలా జరగలేదు. మామయ్య గారు ముందుగానే అన్నీ ఏర్పాటు చేస్తారనమాట, మనం డైరెక్ట్గా దర్శనంకి వెళ్ళిపోవాలన్నట్టు. ఇంకా అలా ముందు రోజు ఒక ముందు అనుకున్నాము, వాళ్ళకి మాట్లాడారు, రూము అన్నీ అలాట్ చేసేసారనమాట.
ఏ టైంకి దర్శనం అనేది కూడా వాళ్ళు చెప్పేశారు. మనం ఆ టైంకి రెడీ అయ్యి వెళ్ళిపోవాలి. అందుకే మామయ్య గారు రూమ్కే మనకి తలనీలాలు తీసుకోవడానికి అన్నట్టు అక్కడ పనిచేస్తారు కదా, వాళ్ళని పిలిపించారనమాట. ఒక స్వామి వచ్చి పిల్లలిద్దరికీ తలనీల గుండు చే గుండు చేశారనమాట. మా మామయ్య గారు కూడా చేపించుకున్నారు. ఇంకా రూమ్ దగ్గర చేసుకొని స్నానాలు అయిపోయాక దర్శనంకి వెళ్ళామన్నమాట. మాకు తక్కువ టైం ఉంది దర్శనానికి, మేము వెళ్ళి గుండు చేపించుకొని ఇవన్నిటికి కూడాను. అందుకే పూజ అట్లా ఏం పెట్టుకోలేదు. ముందైతే బాబుకి పూజ చేసుకొని టెంపుల్ అంటే ఇక్కడ యుఎస్లో చేపించాము. పూజ చేపించి తలనీలాలు ఇచ్చామన్నమాట. మూడు కత్తెరలు ఇచ్చి ముడుపు కట్టి ఇక్కడ పంపించాము. అదొక్కటి మిస్ అయ్యాము. ఇంకా లేదంటే డైరెక్ట్గా ఇంకా గుండులు చేపించామన్నమాట. అదొక్కటి ఇంకా చిన్నగా అనిపించింది. తర్వాత నాకు అనిపించింది అయ్యో పూజ చేపించుకోలేకపోయామని. కానీ మనకు టైం లేదు కాబట్టి ముందైతే మా అబ్బాయి ఇలా పెద్ద ఫోజ్ కొట్టాడు. లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎంతలా జరిగిందో తెలుస్తుంది. మా పెద్దన్నయ్య మేనమామ ఒడిలో కూర్చోబెట్టి చేపించామన్నమాట. మా పిల్లలకి ఇప్పటి వరకు ఇలా ఏం జరగలేదు, అంటే మేనమామలు అమ్మమ్మ తాతయ్య వాళ్ళది ఏం చేతుల మీద ఏం జరగలేదు. ఫస్ట్ మా పాప కొంచెం ఏడుస్తుందేమో, ఫస్ట్ టైం కదా, మా బాబు ఏడుస్తాడని మేము ఫిక్స్ అయిపోయాము. కానీ పాప ఎంత అల్లరి చేస్తుందో ఎంత ఏడుస్తుందో అని చాలా చాలా భయపడ్డాను నేనైతే. నేనే కదా అందరం అదే థాట్లో ఉన్నాము. బట్ అసలు ఏం జరిగిందో ఏమో తెలీదు. అన్నయ్య పట్టుకున్నాడు, కూర్చోబెట్టుకున్నాడు. ఆ స్వామి వచ్చారు. ఇంకా నీళ్లు చల్లుతున్నా ఏం చేస్తున్నా ఫస్ట్ ఒక వన్ ఆర్ టూ టైమ్స్ ఏడ్చింది. నీళ్లు చల్లగా ఉండటం వల్ల ఏడ్చిందేమో అనుకున్నాము. తర్వాత అన్నయ్య ఏం కాదమ్మా అని గట్టిగా పట్టుకునేసరికి అట్లానే ఉండిపోయింది అనమాట. అంటే బిక్కగా ఉండిపోతారు అన్నట్టు అంటాం కదా. జస్ట్ మేము ఫోన్ చూపించాము అంతేగాని ఆమె ఫోన్ కూడా చూడలేదు. సైలెంట్ అయిపోయి ఆ వాటర్ పోయటం ఆపగానే ఇంకా వీళ్ళకి జుట్టు కొంచెం తండుగా ఉండేసరికి ఎక్కువగా ఉండేసరికి నాలుగైదు బ్లేడ్లు పట్టాయి ఒక్కొక్కరికిను. అంత స్ట్రాంగ్ ఉండే అనమాట. స్వామివారికి దండం పెట్టుకొని స్టార్ట్ చేశారు. ఎక్కడ చిన్న ఏడుపు కూడా లేదనమాట. మేము ఎంత భయపడ్డాము, అసలు చేపించుకుంటుందా, తన్నేస్తుందేమో, గట్టిగా పట్టుకోవాలి, అందరం రెడీగా ఉన్నాం అనమాట. ఇంకెలాగైనా చేపించాలి. చాలా పెద్ద జుట్టు, ఎంత బాగుండేదో తన జుట్టు, నాకైతే చాలా చాలా ఇష్టం. ఇంకా పుట్టిన తర్వాత పుట్టు వెంట్రుకలు స్వామివారికి కదా అర్పిస్తున్నామని హ్యాపీగా అనుకున్నా. అలాగే ఉందండి. అన్నయ్య పట్టుకున్నాడు, ఏం కాదమ్మా ఏడవదు చూడని అన్నయ్య కార్లో చెప్తూనే ఉన్నాడు. లేదన్నయ్య బాబు కూడా రెండు సార్లు చాలా ఏడ్చాడు, ఇప్పుడు కూడా వాడు ఏడుస్తాడని ఫిక్స్ అయ్యాము. ఇప్పుడు ఈమె ఇంకెంత ఏడుస్తుంది అనుకుంటే చప్పుడు లేకుండా చేపించుకుందండి. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో. మా అన్నయ్య అన్నాడు, వీడియో తీసుకొని జాగ్రత్తగా పెట్టుకో, నీ కూతురు ఏడవకుండా ఎంత చక్కగా గుండు చేయించుకుంటుందో చూడు అని చెప్పి. మా వాడు రణరంగం చే సృష్టించాడు అనమాట. చాలా ఏడ్చేశాడు.
వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. మా పాప ఇంకా జస్ట్ ఆ వాటర్ వేసినప్పుడే ఆ చల్లదనానికి ఏమో జస్ట్ ఒక్కసారి ఏడ్చింది అంతే. మా అన్నయ్య అయితే ఎంత పొగుడుతున్నాడో, బంగారమే బంగారం, అసలు చూడు ఎంత బుద్ధిగా ఉందో, ఇటు తిరిగి అటు తిరిగి అన్నట్టు అసలు ఇంకేం లేదు చెప్పుడు. మామయ్య ఒడిలో కూర్చొని చక్కగా అన్నీ చేపించుకుంది. నేను ఎంత భయపడ్డానో అసలు ఏం లేదనమాట. ఇలా బుజ్జిగా వీడియోలు తీపించుకు వీడియోలు తీసుకుంటూ కూర్చున్నా, ఆమె చక్కగా చేపించుకుంటుందని రెండు పిలకలు వేసేసి స్వామి బాగా చేశారండి. చిన్న ఘాటు కూడా పడలేదు ఇద్దరు పిల్లలకి. వాడు అంత ఏడ్చి తన్నినట్టు చేసినా కూడా, గుక్క పెట్టేసినా కూడా స్వామి చాలా జాగ్రత్తగా, వాళ్ళ ఇంకా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, ఇంకా అంతగాను ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తారు, ఎంతమందికి గుండు చేసి ఉంటారు కదా, ఇంకా చాలా ఈజీగా చేసేసారు. నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించింది, ఎంత ఏడుస్తుందో అని. ఇగోండి మా వాడు స్టార్ట్ చేశాడు ఏడుపు, గోల గోల చేశాడు అసలు. మా అన్నయ్య జోక్ చేస్తాడనమాట, ఎడిటింగ్లో తీసే వాయిస్ లేదా సంగీతం మిక్స్ చేసి అని చెప్పి చెప్తున్నాడు. కానీ కదలలేదు, ఏడుస్తూనే ఉన్నాడు. ఫోన్ ఇచ్చినా ఏమిచ్చినా కూడాను చ గుండె అయిపోయి బాత్ అయ్యే వరకు ఏడుస్తూనే ఉన్నాడండి. చాలా చాలాసేపు ఏడ్చాడు. నాకైతే చాలా బాధేసింది, ఇంకా అసలు చెప్పలేను. ఆడు ఏడుస్తుంటే నేను నేను కూడా కురులిద్దాం అనుకున్నాను చిన్నగా, అది మర్చిపోయాను ఆ విషయం అయితేను. ఇంకా తర్వాత మంచిగా గర్భగుడిలోకి వెళ్ళి స్వామి గారి దగ్గర అరగంట సేపు దర్శనం అయిందండి. తర్వాత ఇంకిద్దరు సెట్ అయిపోయారనమాట. చాలా చాలా బాగా దర్శనం అయింది. ఎన్నో సంవత్సరాల తర్వాత మా ఇంటి దేవుడి దర్శనం అంత బాగా అయినందుకు చాలా సంతోషంగా అనిపించింది. Thank you so much for watching. Please like, share, subscribe my channel Meenamma America Muchatlu. మీరు ఎప్పుడైనా సింహాచలం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటే కామెంట్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ బాయ్ అండి.